Hi friends, welcome back to my channel three K Organics. నేను ఈరోజు మీకు నేను ఒక కొత్త రకమైన ఫ్లవరింగ్ ప్లాంట్ చూపిస్తాను. నాకు తెలిసి ఈ మధ్య ఎవరికి ఈ హైదరాబాద్లో రాలేదు అనుకుంటున్నాను. ఆ ఫ్లవర్ ఏంటో చూసేస్తారా? కొత్త వెరైటీ ఫ్లవర్, రండి చూసేద్దాం. టార్చ్ జింజర్. మీ అందరికీ ఈ ఫ్లవర్ తెలుసు కదా, ఎప్పుడైనా చూసారా? నేనైతే ఈరోజే చూస్తున్నాను ఫ్రెండ్స్. ఎంత హ్యాపీగా ఉందంటే వీటికి చాలా పేర్లున్నాయి. Ginger flower, red ginger lily, torch flower, torch lily, wild ginger, Philippines wax flower, Indonesian tall ginger, ఇలా ఎన్ని పేర్లున్నాయి చూడండి. అంటే ఈ ఫ్లవర్ ఎంత రేర్ చూడండి, అందుకనేమో ఇన్ని పేర్లున్నాయి. ఈ ఫ్లవర్ నేటివ్ ఎక్కడో తెలుసా? Indonesia, Thailand, Malaysia. అక్కడ ప్రాంతాల వారు ఈ పువ్వుని తింటారంట. అంటే డైరెక్ట్గా కాదు, మన పాస్తాస్లో, సూప్స్లో అలా వేసుకుంటారు. అండ్ పువ్వు కాండం ఉంది కదా, ఆ పువ్వు కాండం కూడా చాలా రెసిపీస్లో వాడతారంట. అంటే ఇది చాలా ఇంపార్టెంట్ ప్లాంట్ కదా. అండ్ దాని ఫ్లవర్ చూసారా ఎంత అందంగా ఉందో. ఈ ఫ్లవర్లో మనకి చాలా కలర్స్ ఉన్నాయండి. వైట్ ఉంది, రెడ్ ఉంది, పీచ్ ఉంది, మనకొచ్చింది లైట్ పింక్. వేరే కలర్స్ కూడా ఇప్పుడు తీసేసుకుందాం, ఎందుకంటే మన హైదరాబాద్ వెదర్కి ఈ టార్చ్ జింజర్ రావడం రేర్ వెరైటీ కదా. ఈ లీఫ్ దీనికి చాలా ప్రత్యేకమండి. ఆల్మోస్ట్ సిక్స్ ఫీట్ హైట్ అవుతుంది. ఈ లీఫ్ చూడండి ఒక్కొక్కటి ఎంత లాంగ్ ఉందో. ఈ లీఫ్ చాలా చాలా ఇంపార్టెంట్ అనమాట ఈ ప్లాంట్కి. దాని ప్రొటెక్షన్ ఈ లీఫే అనమాట. చూసారా ఎన్ని లీవ్స్ ఉన్నాయో. ఆ ఫ్లవర్ ప్రొటెక్షన్ ఈ లీఫే.
Six to seven feet height అవుతుంది. అండ్ ఫ్లవర్స్ వచ్చేసి కింద వస్తాయి కాబట్టి ఆ ఫ్లవర్ ప్రొటెక్షన్ ఈ లీవ్సే అండి. నాకు తెలిసి మా వెదర్కి ఎందుకు వచ్చింది అంటే ఈ లీవ్సే వాటిని కాపాడుతుంది. మీకు ఆ విషయం తెలుసా, నేను ఈ ప్లాంట్ కొని త్రీ ఇయర్స్ అయింది. త్రీ ఇయర్స్ తర్వాత ఇప్పుడే రావడం. నార్మల్గా ఇవి దుంపలు కదా, ఆ దుంపలు పెట్టంగానే ట్వంటీ ఫైవ్ డేస్కి ఫస్ట్ లీఫ్ వస్తుంది. ఫస్ట్ లీఫ్ వచ్చిన తర్వాత ఫ్లవర్ ఎప్పుడు వస్తుంది తెలుసా? టూ మంత్స్కి వచ్చేస్తుందంట. నాకైతే త్రీ ఇయర్స్ పట్టింది. అంటే మన వెదర్కి అంత లేట్ అయిపోయిందనమాట. కానీ ఇప్పుడు రావడం మటుకు చాలా హ్యాపీగా ఉంది. ఈ ఫ్లవర్ ఫస్ట్ షూట్ వస్తుందండి. అంటే మనకి కింద నుంచి ఇలా మొగ్గలాగా వస్తుంది కదా, అది వచ్చిన తర్వాత థర్టీ డేస్కి ఫ్లవర్ ఓపెన్ అవుతుంది. వావ్, గ్రేట్ కదా. దీని తర్వాత ఈ ఫ్లవర్ ఫిఫ్టీ డేస్ ఉంటుంది. బా, చాలా బాగుంటుంది కదా చూస్తూ ఉంటే. ఈ ఫ్లవర్ లేయర్స్ ఉన్నాయి కదా, ఇవి almost twenty to twenty five layers ఉన్నాయి. చూస్తున్నారా, గమనిస్తున్నారా? అండ్ రెడ్ ఫ్లవర్ కనపడుతుందా? చిన్నగా కనపడుతుందే, అది ninety to one twenty petals ఉంటాయండి. అబ్బాబ్బా, నాకైతే ఒక థర్టీకి అలా కనపడుతున్నాయి. ఇంకా మేబీ ఎండ కనుకుంటా కొంచెం రాలిపోయినట్టున్నాయి, కానీ చాలా బాగుంది. అండ్ ఇది పింక్ కలర్ అండి, లైట్ పింక్. ఇలాగే మనకి రెడ్ వైట్ కూడా వస్తే ఆ హ్యాపీనెస్సే వేరు కదా. చాలామంది థాయిలాండ్లో, మలేషియాలో, పాస్తాస్లో అండ్ ఫిష్ వాటిల్లో ముఖ్యంగా దీని స్టెమ్ యూస్ చేస్తారు. ఆ స్టెమ్లో వైట్ కంటెంట్ ఉంటుంది. ఆ వైట్ స్టెమ్ లోపల ఉంటుంది. ఆ వైట్ది దా వాళ్ళు ఫిష్ కర్రీస్లోకి యూస్ చేస్తారు. ఇది ఫస్ట్ షూట్ వచ్చాక బడ్ అండి. ఎంత చిన్నగా ఉంది చూడండి. దీని లోపలే ట్వంటీ ఫైవ్ లేయర్స్ ఫ్లవర్ ఉంది. ఇది చిన్న బడ్ అని చెప్పాను కదా, దీని తర్వాత కొంచెం ఓపెన్ అయిన బడ్ చూపిస్తాను. ఫుల్గా ఓపెన్ కాలేదు, ఇంకా లోపల ఓపెన్ అవ్వాలి. ఇగోండి రెడ్ ఫ్లవర్స్ నేను చెప్పాను కదా. ఈ ఫుల్ బడ్ ఓపెన్ అయితే ఎంత బాగుంటుంది మనకి. ఎలా ఉంది ఈ ఫ్లవర్? చాలా బాగుంది కదా. చాలా హ్యాపీ ఫీల్ అయ్యారా? నేను కూడా చాలా హ్యాపీ ఫీల్ అయ్యాను. ఎలా ఉందో ఈ ఫ్లవర్ కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నేను మీ Kiran from three K Organics.